శ్రీ గణేశ అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు మన వరంగల్ జిల్లాలోనే ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని Sneha Youth Association వారు మరి గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఏకో ఫ్రెండ్లీ గణనాథుని అయితే పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళు ఎలాంటి విగ్రహాన్ని పెట్టారు, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఈ నవరాత్రి ఉత్సవాలు వాళ్ళు ఏ విధంగా జరపబోతున్నారు, నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది అన్నది పూర్తి స్థాయి సమాచారం వాళ్ళ యూత్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. వారితో పాటు ప్రధాన అయ్యగారు, ఈ విగ్రహం సంబంధించిన అయ్యగారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే అన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్తే, జయ శ్రీ గణేశ, జయ శ్రీరామ్.
జై శ్రీ గణేష్, జై శ్రీరామ్.
అయ్యగారు నమస్తే.
నమస్కారం.
సో ఈసారి ఒక యూనిక్ కాన్సెప్ట్ దశావతారంలో తీసుకోవడం జరిగింది. ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది, మీరు ఎక్కడ ఈ వర్క్ ని మేకింగ్ చేయించారు?
అయితే జై శ్రీ గణేష. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గజాననం భూతగణాది సేవితం కవిత్వం భూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. జయ బలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఓర్గల్ మహానగరంలో సిరంగి రాజారాం తోటలో Sneha Youth Association వారు గత ఒక ముప్పై సంవత్సరాలుగా దేదివ్యమానంగా కనీ వినిగని రీతిలో మన యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు అనేటువంటివి అంగరంగ వైభవంగా మహావైభవపేతంగా నిర్వహిస్తున్నారు.
ఓకే ఓకే
మరి గణపతి నవరాత్రి ఉత్సవాలు అని అంటే నవరాత్రులు ఒక పది రోజులు ఉన్నాయనే విధంగా కాకుండా కనీసానికి ఒక రెండు మూడు నెలల నుంచే కూడా ఆ Sneha Youth Association వారందరూ కూడా కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి గణపతి విగ్రహం అనేటువంటిది బయట విధంగా కాకుండా సశాస్త్రీయంగా ఒక శాస్త్రబద్ధంగా మనము ఏర్పాటు చేసేటువంటి గణపతి ఏదైనా ఉంటే అందరికీ ఆదర్శప్రాయంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి విధంగా ఉండాలి అని ప్రతిసారి కూడా ఏదో రకమైనటువంటి విధంగా మనము ఆ యొక్క Sneha Youth Association వారు గణపతిని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ విధంగానే ఈ యొక్క సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడైతే ధర్మం అనేటువంటిది నశిస్తుందో అక్కడ ధర్మాన్ని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని ఆ యొక్క ఆవిర్భూతుడై ఈ యొక్క ధర్మాన్ని కాపాడుతున్నాడు. కాబట్టి ఆ విధంగా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామ శ్రీరామ కృష్ణ బుద్ధ కలికావతారాణమని పది అవతారాలలో శ్రీ మహావిష్ణు స్వామి వారు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామ శ్రీరామ కృష్ణ బుద్ధ కలికావతారాలు అనేటువంటిది తొమ్మిది అవతారాలు అనేటువంటి శ్రీ మహావిష్ణువు దాల్చడం జరిగింది.
ఒక్కొక్క అవతారం గురించి మాకు క్లియర్గా చెప్తారా?
పదవ అవతారం అనేటువంటిది కల్కి అవతారం ఇంకా రాలేదు. మరి ఈ సంవత్సరం అందరికీ కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగేటువంటి విధంగా ఆ గణపతి యొక్క అనుగ్రహం అనేటువంటిది సమస్త మానవాళి మీద పశుపక్షాదులన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని మన Sneha Youth Association వారు అందరూ కూడా ఒకటే మాట ఒకటే బాట, అందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక మాటగా కాకుండా అందరిది కూడా ఒకే మాటగా ఉండి ఇంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి యొక్క Sneha Youth Association వారు ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరిపినటువంటి విధంగానే ఈసారి కూడా అద్భుతంగా జరుగుతున్నారు. రాబోయే రోజులలో కూడా అద్భుతంగా ఇదే విధంగా జరిపించేటువంటి శక్తిని ఆ యొక్క గణపతి స్వామివారు వాళ్ళకు అనుగ్రహించాలని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగేటువంటి విధంగా ఆ యొక్క మహాగణపతి స్వామివారు అనుగ్రహించాలని వాళ్ళకు మహదాశీర్వచనం చేస్తున్నాము. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకే అయ్యగారు, ఇప్పుడు ఈ దశావతారానికి సంబంధించిన కాన్సెప్ట్ ఆలోచన ఎవరికి వచ్చింది ముందుగాల?
అయితే వీళ్ళు ఏం చేస్తారు కానంటే జనరల్గా మామూలుగా ఎక్కడనైతే గణపతి నవరాత్రి ఉత్సవాలు అని అంటే ఒక పది రోజుల ముందు నుంచి కానీ పదిహేను రోజుల ముందు కానీ నుంచి దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తారు. కానీ వీళ్ళు అలా కాదు, ఒక రెండు మూడు నెలల ముందు నుంచి ఈ సంవత్సరం వేడుకలు అయిపోగానే మళ్ళీ వచ్చే సంవత్సరం గురించి ఎప్పుడు వస్తాయి అనేటువంటి ఎదురు చూపులో ఆ యొక్క విగ్రహం అనేటువంటిది అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి.
ఓకే
అది కూడా పర్యావరణాన్ని రక్షించేటువంటి విధంగా మట్టితో చేసినటువంటి విగ్రహాలు మాత్రమే వాడడం వీళ్ళ యొక్క ప్రత్యేకత.
ఓకే
గత వీళ్ళు ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు మట్టి విగ్రహాన్ని కూడా ఎంచుకోవడం, ప్రతిదీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా. పోయినసారి మత్స్యం నుంచి ఆవిర్భూతుడైనటువంటి పంచముఖ గణపతిని వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు ఆ బహుముఖ గణపతి అని చెప్పేసి ఒక ఏనుగులు అన్ని రకాలుగా అవతారం బహుముఖ గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది.
అవును
అంతకుముందు పంచముఖ హనుమాన స్వరూపంగా గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి విశ్వావసునామ సంవత్సరంలో దశావతార మహాగణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వచ్చేసారి కూడా ఈ విధంగానే ఉండబోతుంది. కాబట్టి మరి స్నేహ యూత్ అసోసియేషన్ వారు గణపతి నవరాత్రి ఉత్సవాలు అని అంటే ఆ ఉత్సవం అనేటువంటి దానికి కీర్తి తెచ్చే విధంగా జరిపిస్తారు. దాంట్లో ఎటువంటి ఆలోచన అనేటువంటిది లేదు.
అయ్యగారు, అలాగే ఇప్పుడు నవరాత్రి అంటే ఉత్సవాల సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? అలాగే ఈ స్వామివారి యొక్క నిమజ్జనం ఏ రోజు చేయబోతున్నారు?
అంటే మామూలుగానైతే వీళ్ళు నవరాత్రి ఉత్సవాలు పదకొండు రోజులు జరిపించడం అనేటువంటిది ఆనవాయితీ. ఈసారి చంద్రగ్రహణం ఉన్నందున నవరాత్రులు అయిపోయిన తెల్లారి మనం బుధవారం రోజు నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం జరిగాం కాబట్టి గురువారం వరకు నవరాత్రి పూర్తి చేసుకొని శుక్రవారం రోజు కూడా స్వామివారి నిమజ్జనానికి పయనిస్తాడు.
అలాగే ఇప్పుడు లడ్డుకు సంబంధించిన వేలంపాట ఉంటుందా, లేకుంటే లడ్డుని ఏ విధంగా మీరు చేస్తున్నారు ప్రతి?
ఒకటే లడ్డు వేలంపాట ఉంటుంది, మిగిలినంతా కూడా భక్తులు సమర్పించేసి వాళ్ళకే అందజేస్తారు.
ఓకే
తర్వాత ఇక్కడ విశేషంగా అన్నదాన కార్యక్రమం అనేటువంటిది రెండు నుంచి మూడు సార్లు జరుగుతుంది. మామూలుగా ఎక్కడైనా అన్నదానం ఒకటేసారి జరగడం, అది జరిగేటువంటి సార్లలో జరుగుతాయి.
అవును
కానీ ఇక్కడ రెండు నుంచి మూడు సార్లు, అది కూడా ఘనంగా. తర్వాత అల్పాహారం అనేటువంటిది అది కూడా రెండు నుంచి మూడు సార్లుగా.
ఓకే
ఒక అన్నదానమే కాకుండా అన్నదానము, సాయంకాలం టిఫిన్ అని అంటే అల్పాహారం కూడా దానం చేయడం జరుగుతుంది.
అవును అవును
తర్వాత ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలలో అనుకున్నట్టుగా అయితే మనకు స్వామివారి యొక్క నవరాత్రి ఉత్సవాలతో కూడా ప్రారంభం జరిగి committee members Sneha youth association వారందరూ కూడా దీక్షా స్వీకరణ అని స్వామివారి యొక్క దీక్షా కంకణము, తర్వాత కండువలు ధారణ చేసుకొని ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ఈ యొక్క స్నేహ యూత్ అసోసియేషన్ వారందరూ కూడా ఏకభుక్తం భూషయనం అనేటువంటి నిధానంతో ఒకటే పూట భోజనం చేస్తారు.
ఓకే
ఒకటే పూట టిఫిన్ చేసేసి నేల మీదనే పడుకొని నియమ నిష్టలతో ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తారు. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మనకు స్వామివారికి ఉదయము సాయంత్రం విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మహిళామణులందరిచే అష్టలక్ష్మి పూజా కార్యక్రమం, కుంకుమార్చన పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి విశేషంగా అభిషేక, అర్చన, అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క స్నేహ యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు ఇంత అద్భుతంగా విగ్రహం గురించి పది మంది చర్చించుకునేటువంటి విధంగా, పది మందికి ఆదర్శనీయంగా, పది మంది దైవనామస్మరణలో ఉండాలి అని అంటే మరి వీళ్ళకి ప్రతి సంవత్సరం కూడా విగ్రహదాతగా, అయ్యా డబ్బుతో సంబంధం లేదు మాకు, మీకు నచ్చినటువంటి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేసుకోండి, అది ఎంతైనా పర్వాలేదు, నేను దాన్ని ఇప్పిస్తాననేటువంటి విధంగా ప్రతి సంవత్సరం కూడా నాదే అనేటువంటి బాధ్యతగా ముందుకు వచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి వారు ఇప్పలపల్లి శివకుమార్ గారు, వారి యొక్క ధర్మపత్ని
ముందు ముందు మాకు సహకరించారు.
ఓకే,
హిరణ్మయ్ గారు.
హిమ హిరణ్మయ
మరి ప్రతి సంవత్సరం కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి వేడుకల్లో ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా వారే విగ్రహదాతగా నిలిచి ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా ఆ యొక్క గణనాథుని యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి అనేటువంటిది భావిస్తూ స్నేహ యూత్ అసోసియేషన్ తరపున వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క SRR Thota కాలనీ సభ్యులందరూ కూడా మన యొక్క గణపతి మన ఇంటి గణపతి అనేటువంటి భావనతోటి ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ఇంట్లో పెట్టుకున్నటువంటి గణపతికి మనం ఏ విధంగానైతే సహకరించుకుంటామో ఇక్కడ స్నేహ యూత్ అసోసియేషన్ వారి కమిటీ సభ్యులు ఉన్నటువంటి తోటలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మన ఇంటి గణపతిలాగా భావించి పోయినటువంటి వాళ్ళకు లేదు అన్నటువంటి విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
సహకరిస్తారు.
కాబట్టి SRR Thota గ్రామ ప్రజలకు అందరికీ కూడా స్నేహ యూత్ అసోసియేషన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జయ బలో గణేష్ మహారాజకి
ఓకే, జై జై
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్. అలాగే స్వామి, మరి ఈ విగ్రహాన్ని ఎక్కడ మరి తయారు చేయించారు?
అది స్వామివారి.
ఎన్మాల మార్కెట్
ఆల్రెడీ మన దాంట్లో ఆల్రెడీ చూపెట్టిన, కాకపోతే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పలేదు ఎక్కడ కూడా నేను, ఎందుకంటే మళ్ళొకసారి, ఎందుకంటే షార్ట్ వీడియోనే చేసిన, పూర్తి డీటెయిల్స్ లేదు కాబట్టి ఒకసారి మీరు చెప్పండి.
చేది చేది
ఎన్మాల మార్కెట్ కాడ ప్రతి సంవత్సరం మేము ఇక్కడే ఒక four months back delay order ఇచ్చి మట్టి వినాయకుడు తయారు చేపిస్తాం.
మన వరంగల్లోనే చేయించారు,
వరంగల్లోనే ఎన్మాల మార్కెట్ దగ్గర
మోడర్న్ టైర్స్ అని ఇండస్ట్రీస్ షెడ్.
బొమ్మల శివ.
బొమ్మల శివ కుమార్.
మరి మనం ఇక్కడికి వచ్చినందుకు మనకు చాలా కృషి చేసిందంటే నాని. నాని ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఇస్తూ మా విగ్రహాన్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి ఎక్కడైతే మేకింగ్ చేస్తున్నారో ఆ షెడ్ కాడ నుంచి కూడా వాళ్ళు మెసేజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా మనకు ఫైనల్గా ఈరోజు డే సెకండ్ డే కాబట్టి ఈరోజు ఫస్ట్ వాళ్ళ బ్లాగ్ అయితే చేయడం జరిగింది. సో నానికి మనకు స్పెషల్ thanks అయితే చెప్దాం. నాని thank you. So చూశారు కదా, ఇది మరి స్నేహ యూత్ అసోసియేషన్. ఈ లొకేషన్ ఎక్కడంటే వరంగల్ జిల్లా ఓ మన SRR Thota చాలా ఫేమస్ అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని వీళ్ళు విగ్రహాలు పెట్టడం జరుగుతూ ఉంది. గత ముప్పై సంవత్సరాల నుండి ఒక్కొక్క కాన్సెప్ట్ తోని మరి స్వామివారిని పెట్టడం జరుగుతుంది. ఈసారి వచ్చేసి దశావతారంలో వాళ్ళు ఆ కాన్సెప్ట్ ఎంచుకొని కూడా ఒక మంచి ఆ యూనిక్ కాన్సెప్ట్ తోని విగ్రహాన్ని దగ్గరుండి కూడా వాళ్ళు మేకింగ్ చేయించుకోవడం అయితే జరిగింది. మనం షార్ట్ వీడియో ద్వారా ఆ వీడియోని ఆ విగ్రహానికి సంబంధించిన వీడియోని అయితే మనం పోస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు పూర్తిగా వాళ్ళ టీమ్ తోని అన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకోవడం అయితే జరిగింది.
విగ్రహదాత గురించి చెప్దాం, విగ్రహదాత గురించి చెప్దాం, ఏమన్నా చెప్దామా?
సో వారి కాన్సెప్ట్ ఏంటంటే మట్టి విగ్రహాలను పెడదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే ఒక కాన్సెప్ట్ తోని వీళ్ళు ఏకో ఫ్రెండ్లీ విగ్రహాలు పెట్టడం జరుగుతూ ఉంది.
పదహారు సంవత్సరాలు అవుతుంది మట్టి విగ్రహం పెట్టి, పదహారు సంవత్సరాలు.
సో ఇప్పుడు వాళ్ళు గత పదహారు సంవత్సరాల నుండి మట్టి విగ్రహాలు పెట్టడం జరుగుతూ ఉంది. అంతకు ముందు పిఓపి వాడినారు. సో పిఓపి నుంచి కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలు పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ దాంట్లో యూనిక్ కాన్సెప్ట్ తోని వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది కంప్లీట్ గా మన ఓఆర్ఆర్ తోట నుండి స్నేహ యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన గణనాథుని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం. అందరికీ నమస్తే, జై శ్రీ గణేశ.
ఇంకోటి ఇంకొకటి ఒక నిమిషం ఆగు.
మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.